కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 50 శాతానికి పెంచాలని 16వ ఆర్థిక సంఘానికి ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. కఠిన నిబంధనలు సవరించి కేంద్ర ప్రాయోజిత పథకాలను వినియోగించే వెసులుబాటు కల్పించాలని కోరింది. తెలంగాణ ఆర్థికంగా అనేక సవాళ్లను ఎదుర్కొంటోందని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. భారీ రుణభారం రాష్ట్రానికి సవాల్గా మారిందని, ఆదాయంలో ఎక్కువ భాగం అప్పులు కట్టడానికే సరిపోతుందన్నారు. రుణ సమస్యను పరిష్కరించేందుకు తగిన సాయం, మద్దతివ్వాలని ఆర్థిక సంఘాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యర్థించారు. ప్రజాభవన్లో వేదికగా జరిగిన 16వ కేంద్ర ఆర్థిక సంఘం సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సహా మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రారంభ ఉపన్యాసం చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలు అంశాలను ప్రస్తావించారు. స్థూల పన్ను ఆదాయంలో రాష్ట్రాల వాటా తక్కువగా ఉందన్నారు. రాష్ట్రాలకు వచ్చే పన్ను వాటాను 41% నుంచి 50%కి పెంచాలని కోరారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ రాష్ట్రానికి జీవనరేఖ లాంటి పథకాలని ప్రజలకు ఆర్థిక భరోసా, భద్రతను కల్పిస్తాయన్నారు. కేంద్ర పథకాలను వినియోగించుకోవాలంటే తరచూ కఠినమైన నిబంధనలు విధిస్తున్నారని, ఫలితంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని భట్టి తెలిపారు. రాష్ట్రాలు తమ అవసరాలకు అనుగుణంగా కేంద్ర ప్రాయోజిత పథకాలు వినియోగించుకునేలా స్వయం ప్రతిపత్తి కల్పించాలని ఆర్థిక సంఘాన్ని కోరారు. సెస్లు, సర్చార్జీల్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వాలని కోరారు. సంక్షేమ కార్యక్రమాల బలోపేతం, మౌలిక సదుపాయాల కల్పన ద్వారా అంతరాలను పరిష్కరించడానికి అవకాశం ఉందన్నారు. తెలంగాణ ఒక ప్రత్యేకమైన రాష్ట్రమని, చారిత్రక కారణాల వల్ల అభివృద్ధిలో అసమానతలు ఉన్నాయని వివరించారు. రాష్ట్ర తలసరి ఆదాయం ఎక్కువ ఉన్నప్పటికీ సంపద, ఆదాయం మధ్య పెద్ద అంతరం ఉందన్నారు. అసమానతలు తొలగడానికి మౌలిక సదుపాయాలు, సంక్షేమ రంగంపై గణనీయంగా ఖర్చు చేయాల్సి ఉందన్నారు.
Telangana is at a critical junction. While the state has made rapid strides in economic development, we are currently grappling with a debt burden exceeding rupees 6.85 lakh crore as at the end of the previous financial year. This is a result of significant investments in infrastructure, but a large portion of our resources is now being diverted towards debt servicing. We request the Finance Commission support in either restructuring this debt or providing additional assistance to help free up resources.
దేశంలోనే తెలంగాణ యంగెస్ట్ స్టేట్ అని, ఇప్పుడు ఫ్యూచర్ స్టేట్ గా పిలుస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వేగంగా అభివృద్ధి చెందుతూ దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఆర్థికంగా తెలంగాణ అనేక సవాళ్లను ఎదుర్కొంటోందని, రుణభారం రాష్ట్రానికి సవాల్గా మారిందన్నారు. గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికే రుణభారం 6,85,000 కోట్లకు చేరుకుందని వివరించారు. ఇందులో బడ్జెట్ రుణాలతో పాటు ఆఫ్ బడ్జెట్ రుణాలు ఉన్నాయన్నారు.
గత 10 ఏళ్లలో మౌలిక ప్రాజెక్టుల అభివృద్ధి కోసం ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకుందని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇప్పుడు రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం అప్పులు తిరిగి చెల్లించడానికే వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. రుణాలు, వడ్డీ చెల్లింపులు సక్రమంగా నిర్వహించకపోతే రాష్ట్ర పురోగతిపై ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు. రుణాల సమస్యను పరిష్కరించేందుకు తెలంగాణకు తగిన సహాయం, మద్దతు ఇవ్వాలని 16వ ఆర్థిక సంఘానికి సీఎం విజ్ఞప్తి చేశారు. రుణాన్ని రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలన్నారు. లేదంటే అదనపు ఆర్థిక సహాయాన్ని అందించాలని కోరారు. దేశాన్ని $5 ట్రిలియన్ ఎకానమీగా మార్చాలని ప్రధాని మోదీ సంకల్పించారని, అందుకు సంపూర్ణంగా సహకరిస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణకు 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామన్నారు. రాష్ట్రానికి తగినంత సహాయం అందిస్తే దేశాన్ని ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడంలో తమ వంతు బాధ్యతను నెరవేరుస్తామన్నారు. ఫిస్కల్ ఫెడరలిజాన్ని బలోపేతం చేయడంలో ఆర్థిక సంఘం మద్దతు కోరుతామన్నారు. తెలంగాణ ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేందుకు ఆర్థిక సంఘం సిఫారసులు ఉపయోగపడతాయని నమ్ముతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.